అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి పార్టీ వేర్ సారీస్ అండి. Tissue with lace and blouse కూడా వస్తుంది. కాంబో అనమాట. టోటల్లీ సారీ క్లియర్గా చెప్పాలంటే పార్టీ వేర్ సారీస్. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అంటే సారీ అంతా అక్కడక్కడ స్టోన్స్ కానీ ఏదన్నా అంటించేసుకొని హైలైట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 799 షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగే ఉంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అలాగే టిష్యూలో ఉంది, షిమ్మర్లో ఉంది అండ్ జార్జ్ మనకి స్పేస్ షిమ్మర్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ మనకి అన్ని మ్యాటీ లేస్తో అయితే హైలైట్ చేశారు. చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్. అలాగే బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి లైక్రా అండి, ఇంపోర్టెడ్ లైక్రా మెటీరియల్ అనమాట. మనకి మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. సారీ చిన్న చిన్న అకేషన్స్కి కానీ లేదంటే ఎవరికైనా పెట్టడానికి కానీ మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. సారీ మాత్రం మంచి క్లాస్ లుక్ ఉందండి. కావాల్సిన వాళ్ళు అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 799 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. సారీ అంతా ఆల్ ఓవర్ ఇలా మనకి కట్ వర్క్ లేస్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆ పైన కూడా 2.5 మీటర్స్, దగ్గర దగ్గర 225, 2.5 మీటర్స్ వరకు మనకి పైన కూడా లేస్ అనేది వచ్చింది. కింద కట్టు చింగ పార్ట్ నుండి లేస్ అనేది వచ్చిందండి. యాక్చువల్గా ఏంటంటే బయట మనం డిజైనర్ శారీ కొనుక్కుంటే మనకి ఏంటంటే కట్టు చెంగు దగ్గర నుండి రాదు, మనకి 1 మీటర్ తక్కువగా వస్తుంది లేస్. కాకపోతే ఇవేంటంటే కంప్లీట్గా మీకు స్టార్టింగ్ నుండి లేస్ అనేది వస్తుంది. నేను అది కూడా చూపిస్తాను. చూసారు కదా, జస్ట్ కట్ట చెంగు మనకి ఒక 30 సెంటీమీటర్స్ దగ్గర నుండి రిమైనింగ్ అంతా మనకి శారీ లేస్ ఉంటుందండి. అండ్ మెటీరియల్ కూడా టిష్యూ అండి. ఇది ఎంత నలిపినా అస్సలు నలగదు. బ్లౌజ్ వచ్చేసి ఇంపోర్టెడ్ బ్లౌజ్ ఇచ్చాను. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి షిమ్మర్ వస్తుందండి. స్పేస్ షిమ్మర్ అంటారు కదా, స్పేస్ షిమ్మర్ లో వస్తుంది. అండ్ కింద వచ్చేసి వైట్ లేస్. హల్దీ ఫంక్షన్స్ కి ఎస్పెషల్లీ ఈ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మనకి చికెన్ కారీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ ప్యూర్ జార్జెట్ లో వస్తుంది అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా బ్లౌజ్. అలా అని బ్లౌజ్ ఒకటి ఇస్తారా, సారీ ఒకటి ఇస్తారా అని మాత్రం అడగొద్దు. టోటల్ కాంబో అండి. కొనుక్కుంటే ఇలానే కొనుక్కోవాలి, సెట్ వైజే కొనుక్కోవాలి. ప్రైస్ వచ్చేటప్పటికి 799 ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఉంది. బ్లౌజ్ వర్క్ కూడా చూసుకోండి, ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. సారీ ప్రైస్ అయితే అందరికి రీజనబుల్ అండి, 799. యాక్చువల్ గా సారీ ఇది 350కి ఇచ్చాము. అండ్ లేస్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర 350 అలా ఉంటుంది. అండ్ that blouse cost వచ్చేసి 200 ఉంటుంది. మీకు క్లియర్గా చెప్పాలి అంటే మీరు ఓన్గా అన్ని తీసుకొని స్టిచ్ చేసుకున్నా కూడా ఈ రేట్ అయితే రాదు మీకు. మనకేంటంటే బల్క్గా వచ్చింది కాబట్టి నేను బల్క్గా ఇచ్చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చికెన్ కర్రీ వర్క్లోనే మనకి సీక్వెన్సీ వర్క్ అనేది మిక్స్ అయింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మెటీరియల్ అయితే అసలు చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
కనిపిస్తుంది కదా చెమ్కి షైనింగ్, డిఫరెంట్గా ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. పీకాక్ బ్లూ కలర్కి కూడా మనకి ఏంటంటే ఇలా సేమ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది my trendy creation అని, ఆ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సారీస్ అన్నీ మనకి కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి స్పేస్ షిమ్మర్లోనే జార్జెట్ ఫీల్ వస్తుందండి. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 799. యాక్చువల్గా ఇవి కాస్ట్ ఎక్కువ పడ్డాయి సారీస్, బట్ అయినా అన్నీ ఒకే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చినాయి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, same chikankari work georgette blouse అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి రెడ్ కలర్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. శారీ పైకనమ్మా ఒకసారి. స్పేస్ షిమ్మర్లోనే మనకి ఏంటంటే మంచిగా స్పేస్ షిమ్మరే అండి శారీ మెటీరియల్. అండ్ that మనకి వైట్ లేస్ పడేటప్పటికి మంచి క్లాసీ లుక్ ఉంది. హార్డ్గా అయితే లేదండి, హార్డ్గా అయితే లేదు. శారీ అయితే లుక్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. And that designer blouse concept అనమాట. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇవేంటంటే మనకి స్పేస్ షిమ్మర్లోనే మనకి కింద కలర్ వచ్చేసి కలర్ మ్యాటీ లేస్లు అండి. డిఫరెంట్గా ఉండడానికి కొంచెం ఏంటంటే కాంట్రాస్ట్ బేస్ తీసుకున్నాము. ఇవి కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఇది వచ్చేసి హకోబా కాటన్ అండి, డైబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఆ టై అండ్ డై అంటారు కదా, ఆ మెటీరియల్. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ that material అయితే చాలా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది. హకోబా కాటన్ ప్రెసెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇది కూడా పర్ మీటర్ మీకు 220, 225, అలాగే 250 వరకు కూడా సేల్ చేస్తున్నారు. మీకు సారీ విత్ బ్లౌజ్ అంతా కలిపి 799కే వస్తున్నాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ చూసేద్దాం, లాస్ట్ వన్ అండి. మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి మనకి ఏంటంటే స్కై బ్లూ కాంబినేషన్ అయితే వచ్చేసింది. Same as usual shibori pattern blouse అండి. హకోబా కాటన్ సేమ్ బ్లౌజ్ అయితే నేను రిపీట్ చేస్తున్నాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. సారీ కాస్ట్ వచ్చేటప్పటికి 799, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.